నీరు అనేది సమస్త ప్రాణకోటికి చాలా అవసరం. ఆ నీటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. సో అలాంటి బృహత్తర ఈ కార్యక్రమాన్ని జలశక్తి అభియాన్ పేరుతో గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు 2019 సంవత్సరం నుండి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. Jal Shakti Abhiyan catch the rain అనే ఒక మంచి పేరుతోటి దేశవ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి 2019 సంవత్సరం నుంచి ఇది మొదలుపెట్టడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరము దానికి ఒక థీమ్ తోటి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. సో పోయిన సంవత్సరం అయితే 2024లో నారీ శక్తి సే జలశక్తి, అంటే ఈ నీటిని సంరక్షించుకోవడంలో స్త్రీల పాత్ర, వాళ్ళు ఎలాంటి అవస్థలు నీటి కోసం పడుతున్నారు, వాళ్ళు పాత్ర ఎలా ఉండాలనే ఒక థీమ్ తోటి 2024 సంవత్సరంలో ఈ జలశక్తి కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా 2025 సంవత్సరంలో కూడా జల్ సంచయ్ జన్ భాగీదారీ జన్ జాగృతికే ఓర్ అనే ఒక స్లోగన్ తోటి ఈ 2025 జలశక్తి అభియాన్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. సో దీని ముఖ్యమైన సందేశం ఏంటంటే ఎక్కడ పడిన వర్షాన్ని అక్కడే ఆపాలి, ఆ పడిన వర్షాన్ని భూమిలోనికి ఇంకించాలి. అంటే catch the rain where it falls when it falls అనే ఒక మంచి స్లోగన్ తోటి ఈ జలశక్తి అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అమలు చేస్తూ ఉంది.